ఈరోజు పొద్దుగాలనే ఈదులకు వచ్చినాం. మా బిడ్డే, మా కొడుకు పొద్దు పొద్దుగాల ఈదుల కళ్ళకి వచ్చి పొద్దు పొద్దుగాలే తాగితే, తాటాకు ముక్కలు వేసుకొని వంపుకొని తాగితే సూపర్ ఉంటుంది. రాళ్ళున్నా ఏమున్నా అన్నీ కరిగిపోతాయి, కడుపు అంతా సాఫ్ చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా వచ్చిండ్రా? ఇంత పొద్దుగాల వచ్చి తాళాలకు వచ్చి ఈతకాయలు తీసుకుపోయిర్రా, తాగిర్రా? మేమైతే పొద్దున్నే వచ్చేసినాం. ఇంకా మంచు అట్లనే ఉంది, మంచు కూడా పోలేదు. పొద్దు పొద్దుగాల సూపర్ లొకేషన్. ఇది ఎక్కడంటే మెదక్ దగ్గర పిల్లికోటల్ డబల్ గవర్నమెంట్ హాస్పిటల్ పక్క పొడతా ఉంటుంది. చూసారా ఈదులు ఎన్ని గలం ఉన్నాయో? సూపర్ అనమాట లొకేషన్, వండర్ఫుల్ లొకేషన్.
హాయ్. హాయ్.
బాగుందా లొకేషన్?
సూపర్.
కళ్ళు తీసుకొస్తారు ఈదుల కళ్ళు. ఇందులో కళ్ళు బాగున్నది, జాలి పెట్టి ఇందులో పోస్తారు. ఒక్కసారి చూద్దాం.
వస్తురా, నింపిరా?
చూడండి ఫ్రెండ్స్ కళ్ళు.
కందులు.
ఇందా. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సరే సరే.